హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ కొబ్బరికాయ కట్టి 18 రోజులు దీక్ష చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయంటారు. అంతేకాదు, మన రాశి నక్షత్రం ఆధారంగా ఏ మొక్కకు పూజ చేయాలి, ఏ రంగు దుస్తులు ధరించాలి అనే పూర్తి వివరాలు ఇక్కడ స్పష్టంగా ఉన్నాయి. మొక్కలతో పాటు మన రాశుల వివరాలు కూడా ప్రతిష్ఠించబడి ఉన్నాయి. మరి ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఈ ఆలయం ప్రత్యేకత ఏమిటి అని ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే చింతామణి గణపతి ఆలయం. ఈ ఆలయం వైజాగ్కి సుమారు 25 కిలోమీటర్ల దూరంలో anakapalli దగ్గర సిరిసిల్లపల్లి అనే గ్రామంలో ఉంది. ఈ ఆలయం నిజంగా ప్రకృతే నిర్మించిందా అన్నంతగా చుట్టూ మొత్తం గ్రీనరీతో చాలా ప్రశాంతంగా ఆధ్యాత్మిక వాతావరణంతో ఉంటుంది. ఆలయంలోకి లోపలికి వెళ్ళగానే ముందుగా మనకు 32 గణపతి విగ్రహాలు దర్శనమిస్తాయి. వీటిని ఆధారంగా వినాయక చవితి విగ్రహాలు తయారు చేస్తారని స్థానికులు చెబుతున్నారు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే రాతితో చెక్కినట్టుగా అద్భుతమైన ఉన్న గణపతి విగ్రహం, అలాగే ఆ పరమేశ్వర విగ్రహం కూడా కనిపిస్తాయి. వీటిని దాటిన తర్వాత మన రాశి నక్షత్రం ఆధారంగా ఏ మొక్కకు పూజ చేయాలి, ఎలాంటి దుస్తులు ధరిస్తే మంచిది అన్నీ మొక్కలతో పాటు వివరంగా ప్రతిష్ఠించారు. అంతేకాదు, ఇక్కడ నవగ్రహాల విగ్రహాలు, వాటికి సంబంధించిన నవగ్రహ మొక్కలు, ప్రతి గ్రహానికి ఏ దానం ఇవ్వాలి అన్న వివరాలు కూడా స్పష్టంగా రాసి ఉన్నాయి. ఇక ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏమిటంటే, ఈ ఆలయంలో కొబ్బరికాయ కట్టి 18 రోజులు దీక్ష చేస్తే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని, ఈ చింతామణి అంటే చింతలు తీర్చేవాడని, అందుకే చింతామణి గణపతి అని కూడా చెప్తూ ఉంటారు. తర్వాత ఆలయం లోపలికి వెళ్ళగానే స్వయంభూ చింతామణి గణపతిని దర్శనం చేసుకున్న వెంటనే మనసుకు ఏదో ప్రత్యేకమైన ప్రశాంతమైన అనుభూతిని కలిగిస్తుంది. ఇది దేశంలోనే అతిపెద్ద చింతామణి గణపతి ఆలయం కావడం విశేషం. మరి ఈ ఆలయం ఎప్పుడన్నా వెళ్ళారా? ఇంకా ఎవరైనా వెళ్ళకపోతే తప్పనిసరిగా వెళ్ళి చూడండి. ఇదైతే చాలా ప్రశాంతంగా ఆధ్యాత్మికంగా కనిపిస్తుంది. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.